హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ ఏంటంటే మా వీధిలో అన్నసంతర్పణ. ఇంకా వినాయకుడికి ఇవాళ 16 రోజు, 15వ రోజు అండి. రేపు అనుపు కార్యక్రమం ఉంది కానీ ఎల్లుండి లక్షవారం పెడుతున్నారు. ఇంకైతే అన్నసంతర్పణ అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఆ తర్వాత అయితే అసలు ఖాళీ ఉండదని మీకు చిన్న క్లిప్ తీసి పెడుతున్నానండి. ఇంకా మొత్తం చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలకి ముందు వడ్డించేస్తున్నా. అందులో క్లైమేట్ అయితే పూర్తిగా మారిపోయింది. మొత్తం పావు తక్కువ 11:30 నుంచే స్టార్ట్ చేసామండి. ఎందుకంటే వర్షం మబ్బు అయితే మటుకు చాలా దారుణంగా ఉంది. ఎక్కడ వర్షం పడుతుందో అని అందరూ టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. వంటలు అయితే అన్నీ అయిపోయి, అందువల్ల ఇంక ఫుల్గా టెంట్లు వేసేసి ఇంకా త్వరగా స్టార్ట్ చేసేస్తే కనీసం ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటే చాలు కదండి. అందువల్ల త్వరగా స్టార్ట్ చేసాము. ఇంకా స్కూల్ నుంచి వచ్చే పిల్లలు కూడా కరెక్ట్గా టైంకి వచ్చారండి, 12 అయ్యేసరికల్లా. ఇంకా అలా ఇప్పుడైతే మటుకు ఫ్లోటింగ్ చాలా స్టార్టింగ్లో ఉంది కానీ అసలు జనం అయితే ఎక్కువ లేరండి. ఇప్పుడైతే ఇంకా అలా జనం పెరుగుతున్నారు. ఇంకైతే మా బొజ్జగణపైకి ఈసారి 16 రోజులు పెట్టారండి మా వీధిలో. ఇంకా రేపు లక్షవారం అనుపు. ఇంకా మొత్తం అన్నసంతర్పణ ఇవన్నీ అయితే మటుకు కంప్లీట్ అయ్యాయండి. మేము అందరం అయితే మటుకు చాలా టెన్షన్ పడ్డాము. అసలు ఈ వర్షాన్ని అది బాగానండి, జల్లు కూడా పడింది. ఇంకా ఇది అంత వంటలు చేయించేసాక ఏమాత్రం ఫుడ్ వేస్ట్ అయినా చాలా బాధపడాలి కదండి. ఎక్కడ కూడా నిజంగా దేవుడు ఉన్నాడండి. అసలు విఘ్నేశ్వరుడికి అయితే మటుకు ఎన్ని దండాలు పెట్టామండి. ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా చాలా బాగా జరిగిందండి. మా కమిటీ నెంబర్ కుర్రోళ్ళు అయితే మటుకు బాగా భయపడ్డారండి, వర్షం ఎక్కడ చితగ్గొట్టేస్తుందో అని. వర్షం అయితే మటుకు బాగా కాసింది. ఇంకా ఐటమ్స్ అయితే మటుకు పులిహోర, బిర్యానీ, స్వీటు, సాంబారు, కచంబరి, వంకాయ కూర, మిల్ మేకర్ కర్రీ అండి. ఇంకా ఐస్ క్రీమ్, సమోసా కూడా పెట్టారు. అసలు చాలా బాగా పెట్టారండి మా కమిటీ నెంబర్ కుర్రోళ్ళు. ఇంకా మొత్తం వీళ్ళు ఈ ఫుడ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ చేయడం ఒకంత అయితే క్లైమేట్ ఒకేసారి మబ్బు కింద అయిపోవడంతో అంతా హడావడి అయిపోయిందండి. లేదంటే ఇంకా చక్కగా పీస్ఫుల్గా ఇంకా అవుతుంది అనుకున్నాం మేము. కొంచెం టెన్షన్ పడ్డాం కానీ చాలా బాగా జరిగిందండి. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వీధిలో భోజనాలు జరిగాయా? మీ వీధిలో కానీ భోజనాలు జరిగితే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే వడ్డింపుల కార్యక్రమంలో ఉన్నాము. ఇంకా వడ్డింపులు అయ్యాక అప్పుడు ఇంకా మేము ప్రశాంతంగా ఇంటికి వచ్చాక తిందామని ఇంకా వడ్డింపులు అయితే మటు గబగబా స్టార్ట్ చేసామండి. లాస్ట్కి వచ్చింది చక్కగా. ఇంకా 2 అయ్యేసరికి చక్కగా భోజనాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక్క భోజనాలు వేస్ట్ అయిపోయినా సరే కొంచెం బాధగా అనిపిస్తుంది కదండి. ఇంత కష్టపడి ఇన్ని రోజులు చందాలు అవి దండి వాళ్ళు ఇంత కష్టపడ్డారు కదా, అది ఏమాత్రం వేస్ట్ అయినా సరే కొంచెం ఇబ్బంది పడతారు కదండి.
మీరు కానీ మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మటుకు పక్కకు వచ్చేసాను నేను వడ్డించాక. ఇంకా మేమైతే కొంచెం కొంచెం ప్లేట్లో పెట్టుకొని ఇంటికి తెచ్చుకున్నామండి. ఎందుకంటే జల్లు ఆల్రెడీ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూర్చొని నేను, శాంతి, మా తోటికోడలు వాళ్ళు ఇంటి దగ్గర తింటున్నాము. ఇంకా పిల్లలకైతే మటుకు కొంచెం ప్లేట్ అయితే మటుకు తీసుకొచ్చి ఉంచానండి. ఎందుకంటే మా పిల్లలకంటే దేవుడి భోజనాలు అంటే అంత పిచ్చండి. వాళ్ళకైతే ఒక ప్లేట్ పక్కన పెట్టాము. ఇంక మా అయితే మటుకు మా బొజ్జగణపయ్య భోజనాలు అయితే ఇంత చక్కగా కంప్లీట్ అయిపోయాయండి. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే మటుకు మేము చాలా హ్యాపీగా అనిపించిందండి అసలు. మొన్న దీపాల అలంకరణ రోజు అలాగే నేను దీపాల అలంకరణ అయిపోయిన మరుసటి రోజు కూడా వర్షం చాలా గట్టిగా పడింది. ఈ రోజు కూడా భోజనాలకు ఎక్కడైతే ఆటంకం వస్తుందో అని అనుకున్నాం, కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చక్కగా భోజనాలు అందరం కూడా మనస్ఫూర్తిగా తిన్నాం. అసలు ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరేయండి. అసలు ఇలాంటి విషయాల్లోనే అనిపిస్తుంది దేవుడు నిజంగా ఉన్నాడు అని. ఎన్ని దేవుళ్ళకి ఒక్కొక్కరు దండాలు పెట్టుకున్నారంటే ఒక గంట ఆగితే చాలు, ఒక అరగంట ఆగితే చాలు, ఒక 10 నిమిషాలు ఆగితే చాలు అన్నట్టుగా ఒక్కొక్కరు దండాలు పెట్టుకున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా బాయ్.